హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ ఎక్కడ ఉందంటే కాకినాడ నాగమల్లి తోట జంక్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇదే అదే నాగమల్లి తోట జంక్షన్ నుంచి జస్ట్ ఒక నూట యాభై రెండు వందల మీటర్లోనే ఈ బంగారం లాంటి సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే ఇది బంగారం కంటే ఎక్కువ, అంత బాగుంది సైటు. నూట ఎనభై ఎనిమిది గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్ నలభై అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్. మళ్ళీని ఫేసింగ్ మాత్రం సౌత్ ఫేసింగు, మంచి కాస్ట్లీ ఏరియా అనేసి చెప్పచ్చు. కాస్ట్లీ ఏరియా కాస్ట్లీ ఏరియా అనేసి చెప్పచ్చు. ఏముంది, హండ్రెడ్ పర్సెంట్ కాస్ట్లీ ఏరియా. దీని చుట్టుపక్కల అబా ఆశ్రమ్ స్కూల్ ఉంది, మల్టీనేషనల్ స్కూల్ అని చెప్పచ్చు. అలాగే ఇంకా భాష్యం స్కూల్స్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద స్కూల్స్ అన్నీ దీని చుట్టుపక్కల ఉన్నాయి. అలాగే టీమ్ హాస్పిటల్ అని ఇలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్నీ జస్ట్ ఒక two two fifty three hundred మీటర్స్లోనే ఇలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్నీ ఈ సైట్ చుట్టూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది నూట ఎనభై ఎనిమిది గజాల్లో సౌత్ ఫేసింగ్ గల ఈ సైటు నలభై అడుగుల రోడ్డు, మంచి కొలత కొలతలతో మంచి కొలతలతో అమ్ముతున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ చెప్తే లంసంగా లంసంగా ఒక అమౌంట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఒక్క మొత్తం నూట ఎనభై ఎనిమిది గజాల సైటు ఒక కోటి యాభై లక్షలు చెప్తున్నారు. మాట్లాడేసుకోవచ్చు ఖచ్చితంగా. రేట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతారు ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతారు. ఇలాంటి ఏరియాలో సైట్ దొరకడమే గొప్ప, అలాంటిది రేటు కోసం ఆలోచించడమే ఉంది. అందులోనే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతారు ఖచ్చితంగా, మళ్ళీ డౌటే లేదు. ఒకే ఒక్కసారి ఈ ఏరియాలో మీరు సైట్ కావాలి అనుకుంటే మాత్రం వెంటనే వచ్చేసి చూసేసుకోండి friends. Don't miss this site.